నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. యోగాబిసారిక పరిణయం ఎపిసోడ్ 19. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆ తండావాసులందరూ చేసే హడావిడికి విపరీతమైన దడ మొదలయ్యింది అందరికీ. వాళ్ళు ఏం చేస్తున్నారో ఎవ్వరికీ ఏమీ అర్థం కావట్లేదు. ముందుగా అజయ్ని తీసుకువెళ్ళి సూర్యకిరణాలకి ఎదురుగా నుంచోపెట్టి పరీక్షగా అతని నీడని గమనించారు. అజయ్ ఎలా ఉన్నాడో అదే నీడ అక్కడ కనిపిస్తోంది. అజయ్ని ఒక పక్కన నుంచోపెట్టారు. ఆ తర్వాత స్వప్న, అటుపైన గౌరీ, శంకర్, ప్రొఫెసర్, వైవిధ్య ఇలా అందరినీ నుంచోపెట్టారు. వారికి వారి ప్రతిబింబానికి కొంచెం కూడా తేడా లేకుండా ఉండడంతో అందరినీ తీసుకువెళ్ళి ఒక పక్కన నుంచోపెడుతున్నారు. వాళ్ళు భయంగా చుట్టూ చూస్తున్నారు. బలంగా దృఢంగా ఉన్న ఒక బలిపీఠాన్ని తీసుకువచ్చి ఆ తండావాసులందరూ నోటితో విచిత్రమైన శబ్దాలు చేస్తూ ఆ బలిపీఠానికి పసుపు రాసి రెడీ చేస్తున్నారు. మరొక వైపు చాలా పెద్దగా దృఢంగా ఉన్న కత్తులకు సాన పెడుతున్నారు. ఆ కొండదేవర విగ్రహానికి ఏవో పూజలు చేస్తున్నారు. విచిత్రమైన పాటలు పాడుతున్నారు. నోటితో శబ్దాలు చేస్తున్నారు. అభి చెయ్యి పట్టుకుని కొంతమంది ఆడవాళ్ళు ఆ సూర్యకిరణాలు పడే చోటుకి లాక్కు వెళ్తున్నారు. ప్లీజ్ నన్ను వదిలేయండి, మీరేం చేస్తున్నారు అని గింజుకుంటోంది అభి. ఇదంతా చూస్తున్న యోగేష్ వాళ్ళ మీదకి తిరగబడదామని ఒక్కడుగు ముందుకు వెయ్యగానే అంబులు బాణాలు చూపిస్తూ యోగేష్ని కదలనివ్వకుండా చేస్తున్నారు. అభిని తీసుకువెళ్ళి సూర్యకిరణాలకు ఎదురుకుండా నుంచోపెట్టి తన షాడోని అబ్జర్వ్ చేస్తున్నారు. విచిత్రంగా అభి నీడకి బదులు అందమైన గిరిజన స్త్రీ నీడ అక్కడ షాడోగా కనిపిస్తూ ఉండడంతో అందరూ గట్టి గట్టిగా అరుస్తున్నారు. మోకాళ్ళ దగ్గర నుంచి పై వరకు చుట్టి ఉన్న వస్త్రం, జుట్టంతా సిగముడు వేసుకుని ఉన్న ఆ నీడని చూడగానే ఆదివాసులందరూ ఒక్కసారిగా ఏదో విచిత్ర భాషలో మాట్లాడుతూ అభి ముందు మోకరిల్లారు. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియక అభి భయంతో దూరం దూరం జరిగిపోతోంది. ఆ గూడెం పెద్ద కన్నీళ్లతో అభి వైపు చూస్తూ ఏదో విచిత్ర భాషలో మాట్లాడుతూ తనని తీసుకువెళ్ళి ఆ గూడెంలో శిలా విగ్రహ రూపంలో ఉన్న తన రూపాన్ని తనకే చూపిస్తున్నాడు. ఎంతో ధైర్యంగా అంబులు గురిపెడుతున్న ఆ శిలా విగ్రహం, భుజానికి తగిలించుకుని ఉన్న అంబులు, కుడి చేతిలో బాణం, ఎడం చేతిలో విల్లు. తన గుండెల్లో అప్పటికే బాణం దిగినా రక్తం ద్రవిస్తున్నా వెనక అడుగు వెయ్యని ధైర్యం. ఆ విగ్రహాన్ని చూస్తుంటే ఏదో తెలియని భావోద్వేగానికి గురవుతోంది అభి. Same to same సేమ్ టు సేమ్ తనలాగే ఉన్న రూపం. ఆశ్చర్యంగా పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని చూస్తూ ఉండిపోయింది. తనని తీసుకువెళ్ళి ఆ గూడెం సింహాసనం మీద కూర్చోపెట్టారు. వాళ్ళేం చేస్తున్నారో అస్సలు అర్థం కావట్లేదు. ప్లీజ్ నన్ను వదిలేయండి అని అంటూ భయం భయంగా చూస్తోంది. అభిని వాళ్ళందరూ ఏం చేస్తున్నారో ఎవ్వరికీ అర్థం కావట్లేదు. ఆదివాసులు అభి షాడో వైపు చూసి అంతలాగా ఎందుకు ఆనందించారో, వాళ్ళు అసలు ఏం చూశారో ఏమీ అర్థం కావట్లేదు. కానీ వాళ్ళ నుంచి అభికి ఏ ప్రమాదం లేదని మాత్రం అర్థమవుతోంది. అప్పటి వరకు ఉన్న వాళ్ళ ప్రవర్తనకి, సూర్యకిరణాల వెలుగులో అభి నీడను చూసినప్పటి నుంచి వాళ్ళ ప్రవర్తనకి చాలా తేడా ఉంది. తనని ఎందుకు అంత స్పెషల్గా ట్రీట్ చేస్తున్నారో అర్థం కాక అయోమయంగా వాళ్ళ వైపు చూస్తోంది అభి. పట్టరాని ఆనందంతో ఆదివాసులందరూ రౌండ్గా చేరి నృత్యం చేస్తున్నారు. నాలుకని నోట్లో అటూ ఇటూ ఊపుతూ ఆడిస్తూ అదొక రకమైన శబ్దాలు చేస్తూ ఆడి పాడుతున్నారు. పెద్ద డమరుకాన్ని రెండు బలమైన దండాలతో కొడుతూ పెద్ద పెద్ద శబ్దాలు చేస్తున్నాడు ఒక బాహుబలం కలిగిన మనిషి. ఆ శబ్దాలకి వాళ్ళు చేసే హడావిడికి తనని ఏం చేసేస్తారో అర్థం కాక బిక్క చచ్చిపోయి వాళ్ళందరినీ చూస్తూ భయం భయంగా కూర్చుంది అభి. చాలాసేపు కోలాహలం చేసి సూర్యకిరణాలు చిన్న చిన్నగా మాయమవుతూ ఉండడం గమనించి ఒక్కసారిగా అందరూ నిశ్శబ్దంగా మారిపోయి యోగేష్ వైపు చూస్తూ ఉండిపోయారు. గూడెం పెద్ద ఏదో భాషలో ఆజ్ఞాపిస్తున్నట్లు చెప్పగానే యోగేష్ జబ్బ పుచ్చుకుని గబగబా లాక్కు వెళ్ళి మాయమవుతున్న సూర్యకిరణాలకు ఎదురుగా నుంచోపెట్టారు. అస్పష్టంగా కనిపిస్తున్న యోగేష్ నీడ ఏమిటో వాళ్ళకి అర్థం కావట్లేదు. కానీ అతని ప్రతిబింబానికి భిన్నంగా కనిపిస్తున్న ఛాయ అని మాత్రం అర్థమవుతోంది. ప్రతిబింబం స్పష్టంగా కనిపించట్లేదు. చేతిలో మాత్రం పదునైన కరవాలం ఉన్నట్లు కనిపిస్తోంది. కళ్ళల్లో చిన్న వెలుగు, మరుక్షణంలోనే కోపం, అస్పష్టమైన ఆదివాసుల ముఖ కవళికలు. వాళ్ళ వైపు అలాగే చూస్తూ నుంచున్నాడు యోగేష్. గూడెం పెద్ద మళ్ళీ ఏదో చెప్పడంతో యోగేష్ని తీసుకువెళ్ళి వేరొక గూడెంలో సెపరేట్గా ఉంచారు. అటువైపు ఎవ్వరినీ వెళ్ళవద్దని గూడెం పెద్ద ఆజ్ఞాపించాడు. యోగేష్కి సరిపడా ఆహారం, ఒక కుండలో నీళ్లు తీసుకువెళ్ళి అతని గూడెంలో ఉంచారు. వాళ్ళు ఏం చేస్తున్నారో కొంచెం కూడా అర్థం కావట్లేదు యోగేష్కి. అభిని కొంతమంది ఆదివాసుల స్త్రీలు గూడెం వైపు రమ్మని ఆహ్వానిస్తున్నారు. అంతకు ముందు వరకు తన జబ్బలు పట్టుకుని బరబరా లాక్కు వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు అంత మర్యాదగా ప్రవర్తిస్తుంటే అంతా అయోమయంగా అనిపిస్తోంది అభికి. భయం భయంగా వాళ్ళ వైపు చూస్తూ వాళ్ళు చూపిస్తున్న వైపు నడుస్తోంది. అభి ఆ గూడానికి దగ్గరగా వెళ్ళగానే మళ్ళీ శబ్దాలు చేయడం మొదలుపెట్టారు. నృత్యాలు చేస్తున్నారు.
వీళ్ళు మమ్మల్ని ఏం చేస్తున్నారు? చంపేస్తారా? ఆ కత్తి ఎందుకు నూరుతున్నారు? యోగిని ఎందుకు సెపరేట్గా వేరే చోట ఉంచారు? నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? అమ్మ, నాన్న, అక్క, అంకుల్, ఆంటీ వీళ్ళందరినీ ఏం చేస్తారు? నాతో ఒకలా, వాళ్ళతో ఒకలా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? నన్ను ఎందుకు అంత స్పెషల్గా ట్రీట్ చేస్తున్నారు? వీళ్ళందరూ నాకు ఎందుకు దండాలు పెడుతున్నారు? ఈ గూడెంలో ఉన్న ఆ శిలా విగ్రహం ఏంటి నాలాగే ఉంది అని అనుకుంటూ ఆ గూడెంలో నృత్యం చేస్తున్న వాళ్ళ వైపు విచిత్రంగా చూస్తోంది అభి. అందరి మనసులో చెప్పలేనన్ని ప్రశ్నలు, వాళ్ళ చుట్టూ ఏం జరుగుతోందో తెలియని అయోమయ పరిస్థితి. కనురెప్పగూడా వేయకుండా వాళ్ళనే గమనిస్తోంది అభి. లయబద్ధంగా అందరూ ఒకేసారి ఒకేలాగా కాళ్ళు కదుపుతూ నృత్యం చేస్తుంటే భూమి దద్దరిల్లుతున్నట్లు ఉంది. ఆ నృత్యానికి తగ్గట్లు అందరూ ఒకటే రకమైన శబ్దాలు, చెవులు దిబ్బలు పడిపోతున్నాయి. ఆ గూడెంలో మూలికా వైద్యం చేసే ఒక అవ్వ ముందుకు వచ్చి అజయ్ కాళ్ళు చేతులు అన్నీ పరీక్షించి ఎటువంటి అవయవ లోపము లేదని చెప్పగానే మరింత హుషారుగా గంతులు వేస్తున్నారు వాళ్ళంతా. కొండదేవర విగ్రహం ముందు నుంచుని అజయ్ వైపు చూపిస్తూ ఏదేదో మాట్లాడుతున్నాడు ఆ గూడెం పెద్ద. అజయ్ మొహానికి, కాళ్ళకి, చేతులకి పసుపు రాసి మొహానికి పెద్ద బొట్టు పెట్టారు. అదంతా చూస్తుంటే అభికి చెప్పలేనంత భయం వేస్తోంది. నాన్న, నాన్నని ఏం చేస్తున్నారు వీళ్ళంతా? చూస్తుంటే ఏదో జాతర అప్పుడు మేకపోతుని రెడీ చేసినట్లు రెడీ చేస్తున్నారు. ఆ ఆలోచన రాగానే తన చుట్టూ ఉన్న గూడెం స్త్రీలను తోసుకుంటూ గబగబా అటు పరుగుపెట్టింది. అజయ్ని ఇద్దరు దృఢకాయులు బలంగా పట్టుకుని వదలకుండా బరబరా లాక్కు వచ్చి బలిపీఠం దగ్గర పడేశారు. అదంతా చూస్తూ స్వప్న గుండెలు పగిలేలా ఏడుస్తోంది. వదిలేయండి ప్లీజ్ అని ఎంత ప్రాధేయపడుతున్నా అస్సలు వినిపించుకోవట్లేదు. పైగా వాళ్ళ దగ్గర ఉన్న కత్తులు కటార్లు చూపించి వాళ్ళని బెదిరించి వెనకగా ఉండమని కళ్ళతోనే చెప్తున్నారు. అజయ్ తల తీసుకువెళ్ళి బలిపీఠం మీద పెట్టారు. కాళ్ళు చేతులు ఒక ఇద్దరు, కింద మొండెం మరొకరు కదలకుండా బలంగా పట్టుకున్నారు. కొండదేవర విగ్రహం ముందు మోకరిల్లుతున్నట్లు బలవంతంగా అజయ్ చేత ఆసనంలాగా వేయించి తల బలిపీఠం మీద పెట్టించారు. దాదాపు ఒక 20 కేజీల పైగానే బరువు ఉండే అతి పెద్ద కత్తి ఎత్తి నరబలి ఇవ్వడానికి చాలా దృఢంగా ఉన్న ఒక నల్లటి మనిషి అటుగా వచ్చి కత్తి ఎత్తగానే, ఆగండి, ఏం చేస్తున్నారు మీరు అని ఏడుస్తూ పరుగు పరుగున అక్కడికి వచ్చింది అభి. అభిని చూసి గూడెం వాసులు అందరూ పక్కకు తప్పుకున్నారు. అభి వస్తుంటే ఎక్కడి వాళ్ళు అక్కడే మోకరిల్లుతున్నారు. వాళ్ళందరి ప్రవర్తన చూస్తుంటే అభికి చెప్పలేనంత భయం వేస్తోంది. కళ్ళు మూసుకుని అజయ్ భయంతో వణికిపోతున్నాడు. అభి వాళ్ళందరి వైపు చూస్తూ, ఏం చేస్తున్నారు మీరు? వదలండి, మీకు దండం పెడతాను అంటూ వాళ్ళందరి వైపు భయంగా చూస్తూ చేతులెత్తి దండం పెట్టింది. ఆ ఆదివాసుల నాయకుడు ముందుకు వచ్చి ఏదో మాట్లాడి దండం పెట్టవద్దు అని ఆయన భాషలో మాట్లాడుతున్నాడు. ఆయన బాడీ లాంగ్వేజ్ని అర్థం చేసుకుంది అభి. ప్లీజ్ మా నాన్నని వదిలేయండి అంటూ అజయ్ వైపు చూపించింది. అభి కళ్ళల్లో నుంచి కన్నీళ్లు. అభి భాష వాళ్ళ భాష ఒక్కటి కాకపోయినా అభికి నరబలి ఇష్టం లేదని ఆ గూడెం పెద్దకి అర్థమవుతోంది. అంతే, వెంటనే ఆయన భాషలో ఏదో చెప్పాడు. బలి ఖడ్గం కిందకి దిగింది. అందరూ అజయ్కి దూరం దూరంగా నడిచారు. అభి పరుగు పరుగున వెళ్ళి అజయ్ని గట్టిగా పట్టుకుని నాన్నా అంటూ ఏడ్చేసింది. అజయ్ చిన్నగా కళ్ళు తెరిచి చుట్టూరా చూశాడు. ఇంకా అతని గుండె వేగం తగ్గట్లేదు. అభి అది గమనించి తనకి ఇచ్చిన గదివైపు పరుగు పరుగున వెళ్ళి అక్కడ ఉన్న చెక్క గ్లాస్తో మంచినీళ్లు తీసుకువచ్చి అజయ్కి తాగించింది. ఆ గూడెంలో ఉండే వాళ్ళందరూ వాళ్ళిద్దరినీ చూస్తూ ఏదో మాట్లాడుకుంటున్నారు. అభికి ఆయనంటే చాలా ఇష్టమని, ఆయనకి వాళ్ళ వల్ల ఏ కీడు రాకూడదని వాళ్ళల్లో వాళ్లే చర్చించుకుంటున్నారు. యోగేష్ని తీసుకువచ్చి ఆ తండావాసులు ఆశ్రమానికి వెనుకగా ఉన్న చిన్న పూరెపాకలో ఉంచడం వల్ల అతనికి ఈ విషయాలు ఏమీ తెలియట్లేదు. పైగా చుట్టూరా దృఢంగా ఉన్న మనుషులు కాపలా, ఎటూ కదలలేని పరిస్థితి. అభి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి వెళ్ళి, నేను వీళ్ళతోనే ఉంటాను, అక్కడ ఆ ఆదివాసుల స్త్రీలతో ఉండను అని చేతులతో సైగ చేసి చెప్తోంది. చాలాసేపటికి కానీ అభి చెప్తోంది ఏమిటో తండావాసులకు అర్థం కాలేదు. అభికి వాళ్ళందరూ ఆప్తులని తెలుసుకుని క్షమించమన్నట్లు మోకాళ్ళ మీద మోకరిల్లి వాళ్ళందరినీ క్షమాపణ అడిగాడు ఆదివాసుల నాయకుడు. వాళ్ళందరినీ తీసుకువెళ్ళి వాళ్ళ గూడెంలోనే అతి సౌకర్యమైన గూడెంలో ఉంచారు ఆ ఆదివాసుల నాయకుడు. వాళ్ళు ఉండే గూడానికి తూర్పు వైపుగా ద్వారం, చల్లని గాలి హాయిగా వీస్తోంది. గుమ్మం బయట కాపలాదారుడు అటు ఇటు తిరుగుతున్నారు. వాళ్ళు తినడానికి ఉడకపెట్టిన దుంపలు, పాలు, రకరకాల పండ్లు, మరొక పెద్ద మట్టి పాత్రలో రాగిజావ, అవన్నీ వీలుగా వడ్డించుకుని తినడానికి అరిటాకులు, ఒక పెద్ద కుండలో నీళ్లు అన్నీ ఏర్పాటు చేశారు ఆదివాసులు.
నీళ్లల్లో కొట్టుకుపోతున్న వాళ్ళకి తెడ్డు దొరికినట్లయింది వాళ్ళ పరిస్థితి. వాళ్ళందరూ దూరంగా వెళ్ళిన తర్వాత ఊపిరి పీల్చుకుంటూ ఎక్కడ వాళ్ళు అక్కడే పడిపోయారు. అందరికీ ఒకటే భయం, వాళ్ళు మనలందరినీ చంపేయాలని అనుకుంటున్నారు. ఆ కొండదేవర విగ్రహానికి బలి ఇవ్వాలని అనుకున్నారు. అభి రావడం 1 మినిట్ లేట్ అయినట్లయితే అంటూ అజయ్ని పట్టుకుని ఏడ్చేస్తోంది స్వప్న. అసలు అభిని అంత స్పెషల్గా వాళ్ళు ఎందుకు ట్రీట్ చేస్తున్నారు? వాళ్ళు అభి మాటలకు అంత కట్టుబడి ఉండడం ఏమిటి? చూస్తుంటే అభి నుంచి వాళ్ళు ఏదో ఆశిస్తున్నట్లుంది అన్నాడు అజయ్. ఏం మాట్లాడుతున్నారండి మీరు? వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ భయం భయంగా చూస్తూ అడిగింది స్వప్న. అవును స్వప్న, ఒక్కసారి ఆలోచించు. ఇందాకటి వరకు మనం బ్రతికి ఉంటాము అన్న నమ్మకం కూడా వదిలేసుకున్నాను నేను. ఇప్పుడు మనం బ్రతికి ఉన్నామంటే ఇది ఒక మిరాకిల్లాగా అనిపిస్తోంది. అది కూడా అభి మాటకి వాళ్ళందరూ అంత కట్టుబడి ఉండడం నాకు ఇంకా ఇంకా ఆశ్చర్యంగా ఉంది. నమ్మలేకపోతున్నాను. మనం ఎలాగైనా ఇక్కడి నుంచి బయటపడాలి, తప్పించుకుని పారిపోవాలి. చుట్టూ పరిసరాలని అబ్జర్వ్ చేస్తూ అంటోంది గౌరీ. ఏం మాట్లాడుతున్నావు గౌరీ? అభి, యోగి ఇద్దరూ వాళ్ళ కస్టడీలో ఉన్నారు అన్నాడు శంకర్. నాకు తెలుసు, కానీ మనం ఇక్కడే ఉండలేము. వాళ్ళని ఎలాగైనా తీసుకుని వెళ్ళిపోదాం, ఇక్కడి నుంచి తప్పించుకుందాం అంటోంది గౌరీ భయపడుతూ. అంత ఈజీ కాదు గౌరీ. వీళ్ళందరినీ గమనించావా? అభిని ఒక దేవతలాగా ఆరాధిస్తున్నారు. వీళ్ళ నుంచి మనం ఎలాగైనా తప్పించుకున్నా అభిని తప్పించడం చాలా చాలా కష్టమవుతుంది. అసలు అభిని మనతో పంపించడానికి వాళ్ళు ఒప్పుకుంటారని నాకు అనిపించట్లేదు అన్నాడు శంకర్. ఆ మాటలకు అదిరిపడ్డారు అజయ్, స్వప్న. వాళ్ళందరూ చాలా టెన్షన్ పడుతున్నారు. భయపడకండి, ఈ గూడెం వాసులందరూ అభి కంట్రోల్లో ఉన్నారు ఇప్పుడు. వాళ్ళ భాష వాళ్ళకి తెలియదు. అభితో మనం మాట్లాడి వాళ్ళందరి దృష్టి మళ్లించవచ్చు. అభిలో వాళ్లకు ఏదో ప్రత్యేకత కనిపించింది. నార్మల్గానే చిన్నప్పటి నుంచి అభి స్ట్రేంజ్ పర్సన్ అని మనందరికీ తెలుసు. మేబీ ఇప్పుడు ఈ గూడెం వాసులకు కూడా తెలిసి ఉంటుంది. వాళ్ళ బిహేవియర్ని బాగా అబ్జర్వ్ చేసి చెప్తున్నాడు ప్రొఫెసర్. అభిలో వాళ్ళు ఏదో ప్రత్యేకత చూసి ఉండొచ్చు, కానీ యోగేష్ని ఎందుకు సెపరేట్గా గూడానికి దూరంగా ఉంచారు? వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ అడిగింది గౌరీ భయంగా. ఉదయం ఆ గూడెం వాసులందరూ మనల్ని ఒక్కసారిగా తీసుకువెళ్ళి అప్పుడే ఉదయిస్తున్న సూర్యకిరణాలకి ఎదురుగా నుంచోపెట్టి మన షాడోని అబ్జర్వ్ చేశారు. మీరు ఇక్కడ ఒక విషయాన్ని క్లియర్గా గమనించారా? ప్రొఫెసర్ వాళ్ళందరి వైపు చూస్తూ అడిగాడు.
అందరూ అయోమయంగా ప్రొఫెసర్ వైపు చూస్తూ ఉండిపోయారు. నేను గమనించాను ప్రొఫెసర్, మనలో ఎటువంటి ప్రత్యేకమైన శక్తులు లేవు కాబట్టి మన షాడోని అబ్జర్వ్ చేసి మనలో ఎటువంటి ప్రత్యేకత లేదని, మనం నార్మల్ మనుషులమని అర్థం చేసుకుని ఒక పక్కన నుంచోపెట్టారు. కేవలం అభి యోగిని మాత్రం వాళ్ళు కొంచెం ప్రత్యేకంగా చూశారు. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి స్ట్రేంజ్ పర్సన్స్ అని మనకు మాత్రమే తెలిసిన విషయము. మీరన్నట్లు ఇప్పుడు వాళ్ళకి కూడా తెలిసి ఉంటుంది. ఆ సూర్యకిరణాల స్పర్శకి ఒళ్ళంతా విపరీతమైన మంట వచ్చింది నాకు. ఖచ్చితంగా ఆ సూర్యకిరణాలలో ఏదో మర్మం దాగి ఉంది. వైవిధ్య ఆలోచిస్తూ అందరి వైపు చూస్తూ చెప్పింది. ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు నా దగ్గర ఉన్న గాడ్జెట్ నా దగ్గరికి ఏదైనా అతీత శక్తి వచ్చినప్పుడు సిగ్నల్ ఇస్తుంది. ఇది న్యూ టెక్నాలజీ. రీసెంట్లీ ఎంతో మంది శాస్త్రవేత్తలు కలిసి ఈ పరికరాన్ని కనిపెట్టారు. కానీ కొన్ని వందల సంవత్సరాల క్రితమే వీళ్ళు ఆ టెక్నాలజీ తెలుసుకున్నారు. మనల్ని నుంచోపెట్టిన ప్లేస్కి పైన ఎన్నో అమరికలు జరిగి ఉన్నాయి. నేను క్లియర్గా అబ్జర్వ్ చేశాను. కానీ అన్ని వందల సంవత్సరాల క్రితం ఇంత ఆలోచన చేసిన పూర్వీకుల గురించి తలుచుకుంటే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇది కూడా ఒక రకమైన సైన్స్. ఏంటి ప్రొఫెసర్, దీంట్లో సైన్స్ ఎక్కడుంది? అర్థం కాక అయోమయంగా చూస్తూ అడిగాడు శంకర్. డెఫినెట్గా ఉంది. కానీ ఇప్పుడు నా దగ్గర ఉన్న గాడ్జెట్ కంటే కొన్ని వందల రెట్లు గ్రాస్పింగ్ పవర్ ఉన్న సహజమైన సృష్టి. ఇప్పటి వరకు నాలో కూడా చిన్న గర్వం ఉండేది, నేను గొప్ప సైంటిస్ట్ని అని. ఈ రోజుతో అది పోయింది. ఇంకా ఇంకా నేను నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఈ గ్యాడ్జెట్ కేవలం ఇన్విజిబుల్ పవర్ నా దగ్గరలోకి వస్తే సిగ్నల్ మాత్రమే ఇవ్వగలదు. కానీ ఆ ఆదివాసుల వల్ల మార్నింగ్ నేను చూసిన దృశ్యం అన్బిలీవబుల్. అస్సలు నమ్మలేకపోతున్నాను. అదృశ్య రూపాన్ని సైతం ఆ పరికరం చూపిస్తోంది. మనకి వాళ్ళు నార్మల్గా కనిపించినా వాళ్ళ నిజ స్వరూపం ఆ సూర్యకిరణాల స్పర్శతో బయటపడుతోంది. ప్రొఫెసర్ చాలా చాలా ఆశ్చర్యపోతూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. మరొక వైపు అభిని తీసుకువెళ్ళి సుగంధ ద్రవ్యాలతో స్నానం చేయించి తన పొడవాటి జడ చక్కగా దువ్వి అందమైన వస్త్రాలు కట్టి అభికి ఏం కావాలో అవన్నీ తీసుకువచ్చి కడుపు నిండా పెట్టి దోమలు అవి కుట్టకుండా సుగంధ ద్రవ్యాలతో పొగవేశారు. అభి పక్కన ఎప్పుడు ఇద్దరు ఉంటూ సేవలు చేస్తున్నారు. అపురూపంగా చూసుకుంటున్నారు ఆ గూడెం స్త్రీలందరూ.
అభికి వాళ్ళందరినీ చూస్తేనే భయం భయంగా అనిపిస్తోంది. ఏ క్షణం ఏం చేస్తారో నన్ను. ఎందుకు ఇంత సెపరేట్గా చూస్తున్నారు? కొంపతీసి ఈరోజు రాత్రి నా కడుపు నిండా పెట్టి మళ్ళీ రేపు తీసుకువెళ్ళి ఆ బలిపీఠం దగ్గర పడేసి చంపేస్తారా? ఈ గోడల మీద ఏమైనా పెయింటింగ్స్ ఉన్నాయా? భయం భయంగా వాళ్ళ వైపు చూస్తూ చుట్టూరా గమనిస్తూ బిక్కు బిక్కుమని కూర్చుంది అభి. యోగేష్ ఒక్కడే ఆ చివరి గూడెంలో ఒంటరిగా ఉన్నాడు. బయటికి వద్దామంటే క్రూర మృగాల అరుపులు భయంకరంగా వినిపిస్తున్నాయి. ఏంటి వీళ్ళసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? నన్ను తీసుకువచ్చి ఈ మారుమూల గూడెంలో ఎందుకు తీసుకువచ్చి పడేశారు? అమ్మ, నాన్న, అంకుల్, ఆంటీ, ప్రొఫెసర్, అభి, విద్య అందరూ ఎలా ఉన్నారు? వీళ్ళందరూ మార్నింగ్ వాళ్ళని ఏమీ చేసి ఉండరు కదా. వెళ్ళి చూద్దామంటే ఇక్కడ కాపలాగా ఇంతమంది ఉన్నారు. అసలు ఏం జరుగుతోంది? మా జర్నీనే చాలా విచిత్రంగా ఉంది. అడుగడుగునా ఎన్ని ఆటంకాలు. ఒక్కొక్క సంఘటన తలుచుకుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఆలోచిస్తూ అటూ ఇటూ తెగ తిరుగుతున్నాడు యోగి. యోగేష్కి ఆ రోజు రాత్రి అస్సలు నిద్రపట్టలేదు. తన చుట్టూ జరుగుతున్న విచిత్ర సంఘటనలు తలుచుకుంటే ఏ క్షణం ఏమవుతుందో అన్న భయం, ఆందోళన. కను రెప్పగూడా వెయ్యకుండా తనని కావలా కాస్తున్న గూడెం వాసులను గమనిస్తున్నాడు. వాళ్ళు వంతులు వారీగా రాత్రంతా ఒకరి తర్వాత ఒకరు కాపలా కాస్తున్నారు. యోగికి తనకి తెలియకుండానే తెల్లవారుజామున చిన్నగా నిద్రపట్టింది. మళ్ళీ ఒకటే కోలాహలం, మళ్ళీ అవే శబ్దాలు. ఉలిక్కిపడి నిద్రలేచాడు. కొంచెం బయటికి వచ్చి చూశాడు. గూడెం వాసులందరూ మళ్ళీ కొండదేవర విగ్రహం ముందు చేరి నృత్యాలు చేస్తూ, పాటలు పాడుతూ, నోట్లో నాలిక అటూ ఇటూ ఆడిస్తూ విచిత్ర శబ్దాలు చేస్తూ పెద్దగా అరుస్తున్నారు. ఇద్దరు దృఢకాయులు వాళ్ళ చేతుల్లో ఉన్న దండాలతో డమరుకాన్ని పెద్ద శబ్దం చేస్తున్నారు. ఆ గూడెం పెద్ద శంఖారావం చెయ్యగానే గూడెం లోపల ఉన్న యోగేష్ ఫ్యామిలీని, అభి ఫ్యామిలీని బయటకు తీసుకువచ్చి ఒకవైపు నుంచోపెట్టారు. అభిని కొంతమంది స్త్రీలు తీసుకువస్తుంటే గూడెం వాసులందరూ వంగి వంగి దండాలు పెడుతున్నారు అభికి. అభి వాళ్ళందరి వైపు భయంగా చూస్తోంది. అదంతా చూస్తున్న స్వప్నకి మనసంతా గాబరాగా అనిపిస్తోంది. అభిని నిజంగానే వీళ్ళందరూ ఉంచేసుకుంటారా? ఎందుకు తనని అంత స్పెషల్గా చూస్తున్నారు? నా బిడ్డని నాకు కాకుండా చేస్తారా? అసలు ఏం జరుగుతోంది మా చుట్టూ? ఆలోచిస్తుంటే స్వప్న కళ్ళల్లో కన్నీళ్లు. తెల్లవారుతోంది. అంధకారాన్ని చీల్చుకుంటూ సూర్యుడు ఉదయిస్తున్నాడు. మంచు తెరలు చిన్నగా తొలగిపోతున్నాయి. అది గమనించి వాళ్ళందరూ ఒకేసారి అటువైపు చూపిస్తూ నోటితో శబ్దం చేస్తూ గూడెం పెద్దకి వాళ్ళ భాషలో ఏదో చెప్తున్నారు.
అందుకు బదులుగా గూడెం పెద్ద యోగి ఉన్న గూడెం వైపు చూపించి వాళ్ళ భాషలో ఏదో చెప్తున్నాడు. వెంటనే నలుగురు వెళ్ళి యోగేష్కి మళ్ళీ స్నానం చేయించి చక్కగా తెల్లటి వస్త్రం కట్టి కొండదేవర ముందుకు తీసుకువచ్చారు. సూర్యకిరణాలు పడే మిద్దె మీద యోగేష్ని నిలబెట్టారు. గూడెం పెద్ద యోగేష్లో ఉండే అతీత శక్తి గురించి తెలుసుకోవడానికి, అతని ప్రతిబింబాన్ని పరీక్షించడానికి అక్కడే నుంచుని సిద్ధంగా ఉన్నాడు. సూర్యకిరణాలు సరాసరి ప్రసరించడంతో అందరూ ఒకేసారి లేచి సూర్య భగవానుడికి మొక్కుతూ శబ్దాలు చేస్తున్నారు. ఆ గూడెం పెద్ద చెయ్యి ఎత్తగానే అందరూ ఒక్కసారిగా నిశ్శబ్దంగా అయిపోయారు. సూర్యకిరణాలు సరాసరి యోగేష్ మీద పడగానే అతని ప్రతిబింబం దగ దగ మెరుస్తూ ఆ గూడెం మొత్తం వెలుగు రావడం ప్రారంభమయ్యింది. చాలాసేపటి తర్వాత కానీ ఆ గూడెం పెద్ద ఆ ప్రతిబింబాన్ని స్పష్టంగా చూడలేకపోయాడు. మూర్తీభవించిన రూపం, 6 అడుగుల ఎత్తు, మెడ వరకు ఉన్న గిరిజాల జుట్టు, తలపై రాజముద్రికా కిరీటం, చేతిలో కరవాలం, కళ్ళల్లో ధైర్యం. ప్రతిబింబంలో కనిపించే రూపాన్ని చూసి ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయాడు ఆ గూడెం పెద్ద. అప్పటి వరకు అతనిలో ఉన్న కోపం ఇప్పుడు అతని చూపుల్లో కనిపించట్లేదు. ఒక్కసారిగా యోగేష్ కాళ్లపై పడిపోయాడు. యోగేష్ కంగారు పడి 2 అడుగులు వెనక్కి వేశాడు. ఆ గూడెం పెద్ద ఏదో మాట్లాడుతూ యోగేష్కి వంగి వంగి దండం పెడుతూ ఆ గూడెం వాసులందరికీ చెప్తున్నాడు. వాళ్ళందరూ ఆ గూడెం పెద్ద చెప్పిన మాట వినగానే అందరూ భావోద్వేగానికి గురవుతూ యోగేష్ వైపుకు తిరిగి మొక్కుతున్నారు. అసలు వాళ్ళందరూ ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారో యోగేష్కి, అభికి, అక్కడ ఉన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఏమీ అర్థం కావట్లేదు. అంతా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తోంది వాళ్ళకి. యోగేష్ని ఒక చేతితో పట్టుకుని నడిపిస్తూ అభి దగ్గరికి వెళ్ళి అభిని కూడా రమ్మన్నట్లు సైగ చేస్తూ ముందుకు నడుస్తున్నాడు ఆ గూడెం పెద్ద. యోగి, అభి ఒకరిని ఒకరు చూసుకుంటున్నారు. ఏంటిదంతా అన్నట్లు సైగ చేస్తోంది అభి. నాకు మాత్రం ఏం తెలుసు అన్నట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు యోగి. ఇద్దరూ మౌనంగా ఆ గూడెం పెద్దని అనుసరిస్తున్నారు. చాలా దూరం నడిచిన తర్వాత కొలను మార్గం కనిపిస్తోంది. ఆశ్చర్యంగా అనిపించింది యోగేష్కి, అభికి. ఇంతకుముందు అభి అదే సెలయేరులో బందీగా ఉండడం గుర్తుకు వచ్చింది. ఆ సెలయేరు నిండా మొసళ్ళు ఇప్పుడు కనిపించట్లేదు. పైగా నీటి ప్రవాహం కూడా చాలా తక్కువగా ఉంది. నడుచుకుంటూ ఆ నీటిలో ముందుకు వెళ్తుంటే అదే గృహ. యోగేష్కి అసలు ఏమీ అర్థం కావట్లేదు.
ఈ కొలనుకి కిందగా ఉంది ఈ గూడెం. మనల్ని వాళ్ళు సేవ్ చేయడానికి ఇలాంటి రూట్ ఒకటి ఉన్నట్లయితే అప్పుడే యూజ్ చేయొచ్చు కదా. కిందకి దూకమని ఎందుకు అన్నారు? ఇలా మనల్ని వేరే రూట్లో వచ్చి సేవ్ చేయొచ్చు కదా అన్నాడు. నాకు మాత్రం ఏం తెలుసు, నాకు అసలే భయం వేస్తోంది. నాలాంటి బొమ్మ వీళ్ళ గూడెంలో ఉంది తెలుసా, సేమ్ నాలాగనే ఉంది భయం భయంగా చూస్తూ బిత్తర చూపులు చూస్తూ అంది అభి. ఆ గూడెం పెద్ద తనతో తెచ్చిన కాగడాతో ఆ గుహలో చెక్కి ఉన్న చిత్రాలన్నిటినీ చూపిస్తూ ఏదో చెప్తున్నాడు. కానీ ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు అభికి యోగేష్కి. కానీ ఆ చిత్రాల వైపు చూస్తూ అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆల్రెడీ వాటన్నిటి గురించి ప్రొఫెసర్తో ఒకసారి డిస్కషన్ చేసే ఉన్నాడు యోగేష్. కానీ ఆ గూడెం పెద్ద చూపించిన చిత్రాలను వాళ్ళు అస్సలు చూడనే లేదు. ఒక గిరిజన స్త్రీ చిత్రాన్ని చూపిస్తూ అభి వైపు చూపిస్తూ ఏదో చెప్తున్నాడు. అతను నా గురించే చెప్తున్నాడు కదా అభి భయం భయంగా చూస్తూ అంది. అవును, కానీ వాళ్ళ భాష ఏమిటో నాకు అర్థం కావట్లేదు అన్నాడు యోగి. నాకు కూడా అస్సలు అర్థం కావట్లేదు. వాళ్ళిద్దరినీ మరి కాస్త ముందుకు తీసుకువెళ్ళాడు. ఒక పెద్ద రాజ్యం. ఆ రాజ్యంలో ఎంతో మంది ప్రజలు, వాళ్ళందరినీ పరిపాలిస్తున్న మహారాజు చిత్రం అది చూపిస్తూ యోగేష్ వైపు చూపిస్తూ ఏదో మాట్లాడుతున్నాడు ఆ గూడెం పెద్ద. యోగి, నువ్వు అబ్జర్వ్ చేశావా? ఆ హ్యాండ్ మేడ్ పిక్చర్ చూస్తుంటే నీలాగే ఉంది కదా అంది అభి. అవును, నాకు అదే అర్థం కావట్లేదు. అతను ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు, కానీ మనకి అస్సలు అర్థం కావట్లేదు. ఎలా ఇక్కడ దాగి ఉన్న రహస్యాలను తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా ముందు ఇతని భాష ఏమిటో తెలుసుకోవాలి. అప్పుడే మన చుట్టూ జరుగుతున్న ఈ విచిత్ర సంఘటనలకు మనకు ఉన్న రిలేషన్ తెలుస్తుంది అన్నాడు యోగేష్ బాగా ఆలోచిస్తూ. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ధన్యవాదాలు.